షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. ఇస్రాయేల్ ప్రజలతో దేవునికున్న సంబంధాన్ని ఈ అధ్యాయం వివరిస్తుంది. ఆయన వారి సృష్టికర్త, విమోచకుడు, రక్షకుడు, రాజు, సంరక్షకుడు, వారిని ప్రేమించేవాడు, వారికి వారి పూర్వ క్షేమ స్థితిని మళ్ళీ కలిగించేవాడు. ఈరోజు మనకు చెప్తున్నాడు, భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచియున్నాను. మనం పాపంలో ఉన్నప్పుడు ఆయన తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. నీవు నా సొత్తు అంటున్నాడు. అంతేకాక ప్రతిరోజు మనతో మాట్లాడుతూ మూడు వందల అరవై ఆరు రోజులు మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అంటున్నాడు. మనల్ని పిలిచిన యేసయ్య నమ్మదగినవాడు. ఆయన మన నమ్మకాన్ని వమ్ము చేయని దేవుడు. దేవుడు ఈ మాటలని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇస్రాయేల్ వలె మేము పాపంలో ఉన్నప్పుడు మమ్మల్ని పిలిచి ఏర్పరచుకున్నావు తండ్రి, నీకే స్తోత్రాలు. మా పాపంని అంతా నీ సిలువలో కొట్టివేసి మాకు రక్షణ అనుగ్రహించావు తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాము. అంతేకాక ప్రతిరోజు మాతో మాట్లాడుతూ మమ్మల్ని ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించగలవని నమ్ముచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మలను దీవించునుగాక.